హాయ్ అందరికీ నమస్తే, జై శ్రీమన్నారాయణ. Welcome to S M Laxman talks. Anjaneya Swamy స్త్రీ రూపంలో పూజలు అందుకుంటున్న ఏకైక దేవాలయం ప్రపంచంలో మరి ఎక్కడ లేని ఈ ఆలయం అయితే ఆంజనేయ స్వామి యొక్క స్త్రీ రూపంలో ఉన్న దర్శనమిస్తున్న ఆలయం అయితే ఉంది. అయితే శ్రీరాముడి పరమ భక్తుడైన ఆజన్మ బ్రహ్మచారి అయిన ఆంజనేయ స్వామి గురించి తెలియని వారంటూ ఉండరు. అయితే ఆంజనేయ స్వామి యొక్క ఆలయం లేని ఊరు అంటూ ఉండదు. అయితే స్త్రీ రూపంలో ఆంజనేయ స్వామి ఎలా వెలిశాడు, దీని గురించి కథ ఏంటి అనే విషయాలైతే ఈ వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. అయితే ఆంజనేయ స్వామి యొక్క స్త్రీ రూపంలో పూజించే దేవాలయము ఒకటి ఉందని మాత్రం చాలా మందికి అయితే తెలియని విషయం. అయితే హనుమంతుని స్త్రీ రూపంలో పూజించే ఆలయం ప్రపంచంలో ఇది ఒక్కటే ఉంది. అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని రతన్పూర్ జిల్లాలో గిర్జాబంద్ లోని ఓ ఆలయంలో హనుమంతుణ్ణి దేవతా రూపంలో అంటే స్త్రీ రూపంలో ఒక దేవి రూపంలో పూజిస్తారు. ఇక్కడ పూజలు నిర్వహించే భక్తులకు ఈ ఆలయంపై అపారమైన నమ్మకం అయితే ఉంటుంది. ఈ ఆలయంలో దేవతా రూపంలో ఉన్న హనుమంతుణ్ణి ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని విశ్వసిస్తారు. అయితే గిర్జాబంద్ ప్రాంతంలో ఈ హనుమాన్ ఆలయం ఎన్నో సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాల కింద రతన్పూర్ రాజు అయిన పృథ్వీ దేవుజు అనే రాజు ఆంజనేయ స్వామి యొక్క పరమ భక్తుడు. అయితే అతడు కుష్టి వ్యాధితో బాధపడుతుండటంతో అయితే అతనికి కలలో ఆంజనేయ స్వామి ఒక స్త్రీ రూపంలో దర్శనమిచ్చి తనకు ఆలయాన్ని నిర్మించమని, అలాగే పక్కనే ఉన్న కొలంలో స్నానం చేయమని చెప్తాడు. అయితే ఆంజనేయుడి ఆదేశం మేరకు ఆ రాజు ఆలయ నిర్మాణాన్ని మొదలు పెడతాడు. అయితే ఆలయం పూర్తి కావడానికి కొన్ని రోజుల ముందు మళ్ళీ ఆంజనేయ స్వామి తనను కలలో కనిపించి మహామాయ కుండు వద్ద ఉన్న నదిలో నువ్వు స్నానం చెయ్యి, స్నానం చేసి విగ్రహ ప్రతిష్టాపన చేసి స్నానం చేసి అప్పుడు నీ కుష్టి వ్యాధి అనేది నయమవుతుందని కలలో కనిపించి చెప్పడంతో సరే అని ఆలయాన్ని అయితే మొత్తం నిర్మించేశాడు. ఆలయం నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే అక్కడ అయితే విగ్రహం అయితే దొరకదు. దానితో మరలా రాజు హనుమంతుడి సూచనల ప్రకారం మరుసటి రోజు ఆ ప్రదేశానికి వెళ్లి అక్కడ హనుమంతుడి యొక్క స్త్రీ రూపంలో ఉండడంతో ఆశ్చర్యపోతాడు. అయితే ఆ తర్వాత భగవంతుడు తనకిచ్చిన ఆదేశం మేరకే ఆ విగ్రహాన్ని స్త్రీ రూపంలోనే ఉన్న ఆ విగ్రహాన్ని ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. వెంటనే తన అనారోగ్యం మంచిగా విముక్తి కలిగి ఆరోగ్యవంతుడుగా మారడానికి పక్కనే ఉన్న మహామాయకుండు నదిలో స్నానం చేస్తాడు. దాంతో అతడు ఆరోగ్యవంతుడై అనారోగ్యం నుంచి విముక్తి కలిగి ఆరోగ్యవంతుడుగా మారతాడు. దీనికి కృతజ్ఞతగా భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకున్న రాజే ఈ ఆలయాన్ని దర్శించిన వారి కోరికలు తీరాలని ప్రార్థిస్తాడు. అప్పటి నుంచి ఈ ఆలయంలో భక్తుల తాకిడి అయితే పెరిగిపోయింది. అయితే ఈ ఆలయాన్ని దర్శించుకున్న వారికి సకల పాపాలు, రోగాలు, అలాగే ఐశ్వర్యం కూడా కలుగుతుందనేసి భక్తుల యొక్క విశ్వాసం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై బజరంగబలి అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.